జి.కే.వీధిలోని నెతన్య గిరిజన సంక్షేమ వసతి గృహాన్ని శనివారం అధికారులు సీజ్ చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని నిర్ధారించి జి.కే.వీధి తహసీల్దార్, ఏటీడబ్ల్యూఓ, పోలీస్, గ్రామ పెద్దల సమక్షంలో నెతన్య గిరిజన సంక్షేమ వసతి గృహాన్ని సీజ్ చేశారు. పదిహేడు మంది బాలికలు, పదమూడు మంది బాలుర్లతో మొత్తం ముప్పై మంది విద్యార్థులను ప్రభుత్వ గిరిజన సంక్షేమ హాస్టల్కు తరలించారు.
నమస్కారం అండి. కోటవురట్లలో జరిగిన ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని మా మన అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు అందరికీ, మండల లెవెల్ ఆఫీసర్స్ అందరికీ ఒక టీం లాగా ఫామ్ చేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాగ ఏమన్నా హాస్టల్స్ కనుక మండలంలో ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, వాటికి రిజిస్ట్రేషన్స్, హాస్టల్స్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ కానీ అనుమతులు కానీ ఉన్నాయా లేదా అన్నది చెక్ చేయమనడం జరిగింది. దానిలో భాగంగా ఈ నెతన్య గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఉన్న ఈ హాస్టల్ని తనిఖీ చేశాము. జీకే వీధిలో ఉంది ఇది. దీనికి సంఘం తరపున రిజిస్ట్రేషన్ అయితే ఉంది, కానీ హాస్టల్ నడపడానికి ఎటువంటి అనుమతులు లేవండి. సో ఈ కారణం వలన ఈ హాస్టల్లో ఉన్న ముప్పై మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళల్లో పదిహేడు మంది అమ్మాయిలు ఉన్నారు, పద్దెనిమిది పదమూడు మంది అబ్బాయిలు ఉన్నారు. అబ్బాయిల్ని మన గవర్నమెంట్ ఆశ్రమ పాఠశాలకి, గూడెం కాలనీకి, అదేవిధంగా ఈ పదిహేడు మంది అమ్మాయిలను గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహానికి తరలిస్తున్నాము. ఈ ఈ హాస్టల్ని మాత్రం ఇలా విద్యార్థులను తరలించి సీజ్ చేయడం జరుగుతుందండి ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో.
నెతన్య గిరిజన సంక్షేమ సంఘం వసతి గృహముని మేము ఇవాళ సీజ్ చేస్తున్నాము. అందులో ఉన్నటువంటి బాలికలు కానీ అలాగే వీళ్ళందరినీ, బాలికలు, వాళ్ళు అందరినీ,
బాలురు బాలికల్లో గర్ల్స్ స్కూల్ ఆశ్రమ్ స్కూల్
మొత్తం అందరినీ కూడా మేము మా గవర్నమెంట్ తాలూకా హాస్టల్స్కి బదిలీ చేస్తున్నాము. ఇది మేము సీజ్ చేస్తున్నాము సార్.
మొత్తం మీకు ఎంత ఎంతమంది పిల్లలు సార్ ఇక్కడ?
ఇక్కడ.
మొత్తం ముప్పై మంది పిల్లలండి. పద్దె పదిహేడు మంది అమ్మాయిలు, పదమూడు మంది అబ్బాయిలు. అందరూ మూడు నుంచి ఎనిమిది క్లాసెస్ వరకు చదువుతున్నారు. అబ్బాయిలందరినీ గూడెం కాలనీలో మన ఆశ్రమ్ స్కూల్ బాయ్స్ హాస్టల్ ఉన్నది, అక్కడ షిఫ్ట్ చేస్తున్నాము. అమ్మాయిల్ని మన జీకే వీధి గర్ల్స్ ఆశ్రమ్ స్కూల్కి షిఫ్ట్ చేస్తున్నాము.